డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్ దంపతుల సహకారంతో బీజేపీ నాయకులు ఆరిఫ్ స్థానిక ముస్లిం మత పెద్దలతో కలిసి ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఆనందపేటలో జరిగిన ఈ కార్యక్రమాన్ని Tdp ఎమ్మెల్యే అభ్యర్థి మొహమ్మద్ నసీర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర తదితరులు పాల్గొని ప్రారంభించారు.
పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి Bharatiya Janata Party Guntur east coordinator అయినటువంటి పెద్దలు డాక్టర్ ఉమాశంకర్ గారు, అలాగే రమాదేవి గారు, రాజ్ కుమారి గారు, అలాగే సోదరులు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు నరేంద్ర గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇఫ్తార్ విందును నిర్వహించడం జరిగింది.
రాజ్ కుమార్.
పెద్ద ఎత్తున ముస్లిం సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై భారతదేశ సంస్కృతి అనేటువంటి ఐకమత్యాన్ని నిరూపించేటువంటి విధంగా మనందరం కూడా కలిసిమెలిసి ఈ ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అధికార పక్షం ఎటువంటి అభివృద్ధి చేయలేనటువంటి అధికార పక్షం కేవలం బీజేపీని ఒక బూచీగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ మైనార్టీల మనోభావాల్ని దెబ్బతీసి ఓట్లు దండుకునేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు, తప్పకుండా ఇటువంటి చౌకబారు విమర్శలను తిప్పికొట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా రాబోయేటువంటి రోజుల్లో ముస్లిం మైనారిటీలకు కంచుకోటగా ఉన్నటువంటి Guntur తూర్పు నియోజకవర్గంలో అందరూ కూడా సోదర భావంతో కలిసిమెలిసి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి రక్షణతో పాటు వారి సిద్ధాంతాలను, ఆచారాలను గౌరవించేటువంటి విధంగా కలిసిమె కలిసిమెలిసి సోదర భావంతో వాళ్ళందరికీ కూడా అండగా ఉండేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి మేమందరం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Guntur ఈస్ట్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయటం అయింది. మాకు ముఖ్య అతిథిగా మా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నజీర్ గారు, అలానే ఎంతోమంది ముస్లిం సోదరులు వచ్చి ఈరోజు వాళ్ళకున్న సమస్యలు కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. ముఖ్యంగా విద్య, ఉపాధి అవకాశాలు, పాత Guntur అనే మార్చి మోస్ట్ డెవలప్డ్ కాన్స్టిట్యుయెన్సీగా నజీర్ అహ్మద్ గారు Guntur వన్ని, అది Guntur ఈస్ట్ని తీసుకెళ్తారని మా నమ్మకం గట్టిగా ఉంది. ఎంతోమంది ఎన్నో తప్పుడు ఫేక్ న్యూస్లు ఇచ్చినా సరే ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మోడీ గారు చేసిన అభివృద్ధి, అలానే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, ముస్లిం సోదరులకి వారు చేసిన మంచి పనులు ఎప్పటికీ మర్చిపోలేరు. కనుక వాటిని గుర్తుపెట్టుకొని రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మంచి మెజారిటీతోటి మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన నసీర్ అహ్మద్ గారిని ఆశీర్వదిస్తారని మేము కోరుతున్నాం. ముఖ్యంగా మేమంతా ఒకటే. Guntur ఈస్ట్ మొత్తం ఇండియాకే ఒక చారిత్రాత్మకమైన ప్లేస్. ఎందుకంటే అటు హిందువులు ఇటు ముస్లింలు ఎక్కడ గొడవైనా సరే ఇక్కడ మాత్రం కలిసిమెలిసే ఉంటాం.
మేమంతా ఒకటే, మేమంతా ఒకటే అని నిరూపించడానికి ఈ ఎలక్షన్లో అందరం కలిసి ఎన్డీఏకి ఓటు వేసి గెలిపించి రేపు అభివృద్ధిలో Guntur ఈస్ట్ మళ్ళీ దేశంలో ఫస్ట్గా ఉండేటట్టుగా మన ఏ అయితే నగరాల్లో కొన్ని కొన్ని ఏరియాస్లో ఇప్పటికీ మరి టూ టైమ్స్ ఎమ్మెల్యే అయినా సరే వాటర్ కూడా అందించలేకపోతున్నారు, రోడ్స్ వేయలేకపోతున్నారు. అలానే షాదీఖానా ఉంది, లాల్ జాన్ బాషా షాదీఖానా, ప్రతి ముస్లిం పేద కుటుంబం అక్కడ షాదీ చేసుకోవాలనుకుంటారు, అది కూడా డెవలప్ చేయలేకపోతున్నారు.
ఇక్కడ ఇఫ్తార్ విందు చేసుకున్నాం, చాలా బాగా అయింది. అందరు హిందువులు ముస్లిమ్స్ అందరం కలిసి భోజనం చేసాం, చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఇట్లాగే ప్రతి పిల్లల్ని చూసినా యూత్ని చూసినా ఒక చాలా ఫ్యూచర్ గురించే ఆలోచిస్తున్నాం. Guntur కూడా చాలా బాగా డెవలప్ అవ్వాలి, వన్ ఆఫ్ the మంచి developed city equal to Hyderabad కన్నా బెటర్గా ఉండాలని అందరూ విష్ చేస్తున్నారు. సో ఇది మన ఒక కూటమి వలన అవుతుంది. అందరూ జాగ్రత్తగా ఓట్లేసి ఈ కూటమిని ఎన్డీఏని గెలిపిస్తే ఇది సాధ్యమవుతుంది. సో అందరూ జాగ్రత్తగా ఓటేయండి.